ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి పార్లమెంట్లోని రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు 11 స్థానాలు ఉన్నాయి. అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది పోతే ఇంక 10 ఉంటాయి. సరే, ఈ 10 ఉన్నాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోయాడు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఇబ్బంది పెట్టేస్తాం, ఇరుకుని పెట్టేస్తాం ఐదని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు ఏపీని పూర్తి స్థాయిలో నష్టపరిచే వ్యవహారాలు ఎప్పుడూ చేయడు. ఢిల్లీలో కానీ ప్రపంచ వేదికలు ఎక్కడైనా కానీ మొట్టమొదట ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనం కోసమే ఆయన చూస్తాడు. అందుకోసం తెలంగాణలో కానీ పార్టీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా క్లోజ్ చేసేసి ఆంధ్రప్రదేశ్ కోసమే ఆయన నిలబడ్డాడు. ఇప్పుడు మళ్ళీ పోయి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా తెలంగాణ రాజకీయాల్లో వేలు పెట్టాలనుకుంటే ఖమ్మం జిల్లాలో మనం నించున్నా కూడా, ఇండిపెండెంట్ నించున్నా కూడా, మన సభ్యులను నించోబెట్టినా కూడా గెలిచే అవకాశం ఖమ్మం జిల్లాలో ఇప్పటికి ఉంది. అయినా కూడా ఆయన ఎప్పుడు దాని విషయాలు లేదు, ఆయన జోలు వెళ్ళలేదు, దాని విషయాలు కూడా ఏలు పెట్టలేదు. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ముఖ్యమంత్రి అవడం ఆలస్యం, తెలంగాణకి వెళ్ళిపోయి 2014లో కూడా తెలంగాణలో అధికారంలోకి వచ్చేస్తాం అన్నాడు. మొన్న కూడా వెళ్ళి తెలంగాణలో అధికారంలోకి వచ్చేస్తాం, తెలంగాణ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తా అంటాడు. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారికి రాజ్యసభలో అంత బలం ఉంది. ఈరోజే ఎన్డీఏకి నలుగురు సభ్యులు అనేవాళ్ళు వాళ్ళ పదవీ కాలం పూర్తయిపోయింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమికి దాదాపు రాజ్యసభలో 101 స్థానాలు ఎంత ఉన్నాయి. రాజ్యసభలో మ్యాజిక్ ఫిగర్ దాదాపు 113, ఏది ఎన్డీఏ కూటమి అందరికి కలిపి. ఇప్పుడు ఇండియా కూటమి వాళ్ళకి దాదాపు 86 స్థానాలు దాకా ఉన్నాయి. అంటే దాదాపు ఇండియా కూటమి కూడా మళ్ళీ విభిన్న పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏఐడిఎంకి ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇండియా కూటమికి కానీ మద్దతు ఇస్తే వాళ్ళు స్ట్రాంగర్ అయిపోవచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అత్యవసరం బలం ఆయన కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రాజ్యసభలో ఏ చెప్తే జరిగేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో ఒక పక్క లోక్సభలో చంద్రబాబు నాయుడు గారు ఎంత కీలకం, రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారు అంత కీలకం. ఈ 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 2030 దాకా కూడా ముగ్గురు ఎంపీలు దాకా ఉంటారు. 2029లో కొంతమంది పోయినా కానీ ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం 7 మంది పైగా ఉంటారు. ఏది ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇద్దరు ముగ్గురు వాళ్ళది అయిపోద్ది టర్ము. 5 సంవత్సరాల చివరి దాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అయితే ఉంది. రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో చేసిన సంస్కరణలు ఏవైతే ఉన్నాయో మనం ఇంకా జనాల్లో బతికించే ఆస్కారం ఉంది. జనాలకు మనం చెప్పినా చెప్పినా వాళ్ళకి తెలిసిద్ది. రాజ్యసభలో ఆల్రెడీ మొన్న మన ఎంపీలు కూడా అడిగారు, వైవి సుబ్బారెడ్డి గారు, లేకపోతే మేడా మల్లికార్జున రెడ్డి గారు వాళ్ళ బ్రదర్ రాజగోపాల్ రెడ్డి ఏదో ఉంది ఆయన పేరు, ఆయన అడిగాడు, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి. ఇంకా పార్లమెంట్లోని రాజ్యసభలో మన వాళ్ళు బలంగా రాజ్యసభలో కానీ ఇటుపక్క లోక్సభలో కూడా మొన్న అరకు ఎంపీ గారు మాట్లాడారు, తర్వాత గురుమూర్తి గారు మాట్లాడారు, మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ మనకి ప్రత్యేక హోదా గురించి ప్రస్తావించిన సంగతి మనకు తెలిసిందే. అంటే ఆ రాష్ట్ర ప్రయోజనాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడిగినా అడగకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు డిమాండ్ చేస్తూనే ఉంటుంది, ప్రత్యేక హోదా ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇవ్వండి. మీరు గడిచిన 5 ఏళ్ళలో కూడా ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడే బిల్లులకే ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తారు. ఆషామాషిగా దేని పడితే దానికైతే మద్దతు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వరు. చూడండి, కాబట్టి రానున్న అన్ని బిల్లులకైతే మన ఆంధ్రప్రదేశ్కి ఏదైనా ప్రయోజనం చేకూరుద్దా, దేశానికి ఏదైనా ప్రయోజనం చేకూర్చిద్దా అనే దానికి మద్దతు ఇస్తారు. దేనికి పడితే దానికైతే మద్దతు అయితే ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈరోజు మోడీ గారికి అత్యవసరం. లోక్సభలో బిల్లు పాస్ అవ్వకూడదు. బిల్లు పాస్ అయిన ఉపయోగం ఏముంది? రాజ్యసభలో బిల్లు పాస్ కాకుండా రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకేం గతి లేదు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత కీలకమో కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంతే కీలకం.